ఈరోజు మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 33వ డివిజన్ నుండి మా సతీమణి జ్యోతి గారు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజలు మొత్తం, మహబూబ్నగర్ ప్రజలు మొత్తం కూడా బీఆర్ఎస్ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2.5 సంవత్సరాలు అయినా కూడా 6 గ్యారెంటీలు ఇచ్చి అమలు కానీ ఆరు బూటకు హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వము ఏమీ చేయలేకని ప్రజలు కూడా అందరూ వాపోతున్నారు. ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ గారి నాయకత్వం రావాలి, మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గారు చేసినటువంటి అభివృద్ధి రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి అందరూ కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేయడం అనగా, బీఆర్ఎస్ పార్టీ మా కార్యకర్త నాయకులు, అభ్యర్థులు ఎక్కడ ఉన్నా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
నా పేరు జ్యోతి. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో 33డివిజన్ నుంచి బీసీ మహిళ అయిన వల్ల నేను నామినేషన్ వేయడానికి వచ్చినాను. ఇప్పుడున్న ప్రజలు ఏ విధంగా ఉందంటే, మున్సిపల్ కార్పొరేషన్లో గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏ విధమైన అభివృద్ధి నోచుకోలేదు. ప్రజలే కాదు, మహబూబ్నగర్ ప్రజలు మొత్తము టీఆర్ఎస్ వైపే చూస్తున్నారు. ఎందుకంటే మేము 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఎక్కడ చేసిన అభివృద్ధి అక్కడే ఆగిపోయిందే తప్ప ఇప్పటివరకు ఏ విధమైన అభివృద్ధి కనపడలేదు. అదేవిధంగానే మన కళ్ళ ముందర కనిపిస్తున్న కళాభారతి కూడా మేము చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందో ఇప్పటి వరకు అదే ఉంది, కానీ కొద్దిగా దాన్ని ముందడుగు వేయలేదు. కాబట్టి ప్రజలే కాదు, యావత్ తెలంగాణ మొత్తము టీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలనుకుని కోరుకుంటుంది. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ టీఆర్ఎస్ఏ పీఠం ఎక్కుతుంది. Thank you.